Priyanka Gandhi Vadra Priyanka గాంధీగా ప్రసిద్ధి చెందిన భారతీయ రాజకీయవేత్త. ఆమె రాజకీయంగా శక్తివంతమైన నెహ్రూ గాంధీ కుటుంబానికి చెందినది. మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ మరియు మాజీ Congress అధ్యక్షురాలు Sonia Gandhi కుమార్తె, Congress మాజీ అధ్యక్షుడు Rahul Gandhi సోదరి మరియు భారతదేశ మొదటి మహిళా ప్రధాని ఇందిరాగాంధీకి మనువరాలు. Priyanka Gandhi Vadra జనవరి 12, 1972న భారతదేశంలోని న్యూఢిల్లీలో నెహ్రూ గాంధీ కుటుంబంలో జన్మించారు. ప్రియాంక అధికారిక విద్యాభ్యాసం డెహ్రాడూన్లోని వెల్హామ్ బాలికల పాఠశాలలో ప్రారంభమైంది. ఆమె నానమ్మ ఇందిరాగాంధీ హత్య తర్వాత భద్రతాపరమైన ఆందోళనల కారణంగా కాన్వెంట్ ఆఫ్ జీసస్ మరియు మేరీతో సహా ఢిల్లీలోని డే స్కూల్కు మారారు. తన అండర్ గ్రాడ్యుయేట్ డిగ్రీని పూర్తి చేసిన తర్వాత Priyanka Gandhi Vadra 2010లో బౌద్ధ అధ్యయనంలో మాస్టర్స్ డిగ్రీని అభ్యసించడం ద్వారా తన విద్యాభ్యాసాన్ని కొనసాగించింది. ఆమె 1997లో న్యూఢిల్లీలోని వ్యాపారవేత్త అయిన రాబర్ట్ వాద్రాను వివాహం చేసుకుంది. ప్రియాంక గాంధీకి ఒక కుమార్తె, ఒక కుమారుడు ఉన్నారు. మొదట్లో రాజకీయాల్లో ప్రత్యక్ష పాత్రను ప్రతిఘటించినప్పటికీ Priyanka Gandhi Vadra తన తల్లి Sonia Gandhi మరియు సోదరుడు Rahul Gandhi కోసం ఎన్నికల ప్రచారంలో లోతుగా పాల్గొన్నారు. ఆమె వారి నియోజకవర్గాలైన రాయ్బరేలీ మరియు అమేథీలకు తరచూ సందర్శనలు చేయడం ద్వారా ఆమె వ్యక్తిగత స్థాయిలో ఓటర్లతో సన్నిహితంగా ఉండేలా చేసింది. ఈ ప్రయోగాత్మక విధానం ఆమె గణనీయమైన ప్రజాదరణ మరియు మద్దతును పొందింది. స్థానిక నినాదం అమేథికా డంకా భీతియా ప్రియాంక. ఇది ఆమె అభ్యర్థిత్వం పట్ల ప్రజల కోరికను హైలైట్ చేసింది. ఆమె రాజకీయ ప్రమేయం 2019లో అధికారిక మలుపు తీసుకుంది. Priyanka Gandhi Vadra తూర్పు ఉత్తరప్రదేశ్కు భారత జాతీయ Congress ప్రధాన కార్యదర్శిగా నియమితులయ్యారు. ఇది రాజకీయ రంగంలోకి ఆమె అధికారిక ప్రవేశం మరియు ప్రముఖ రాజకీయ పదం ప్రారంభాన్ని సూచిస్తుంది. 2019 సార్వత్రిక ఎన్నికల సమయంలో ఐఎన్సీ తరపున ప్రచారం చేయడంలో ఆమె కీలక పాత్ర పోషించారు. భారత రాజకీయాల్లో కీలకమైన యుద్ధభూమి రాష్ట్రమైన ఉత్తరప్రదేశ్లో పార్టీ అదృష్టాన్ని పునరుద్ధరించడానికి ఆమె ప్రమేయం ఒక ముఖ్యమైన చర్యగా భావించబడింది.